ఈరోజు నేను d.మార్ట్ నుంచి ఎన్ని సరుకులు తీసుకొచ్చాను అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను. సో వీడియో చూసే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. సో లైక్ చేయకుండా మన వీడియో అయితే చూసేద్దాం. మరి ఫస్ట్ అయితే నేను ఇక్కడ d.మార్ట్ నుంచి తీసుకొచ్చిన సరుకులన్నీ ఇక్కడ హాల్ అయితే పెట్టేసుకున్నాను. మనమైతే ఎప్పుడు తీసుకొచ్చినా కానీ టూ కవర్స్ అయితే నిండిపోతాయి. ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను బిస్కెట్స్ అయితే చూపిస్తాను. హైడ్ అండ్ సీ బిస్కెట్ మా పిల్లలకి చాలా ఇష్టం అని తీసుకొచ్చాను. నేను వన్ మంత్కి సరిపోయే బిస్కెట్స్ తీసుకొస్తారు. మా పిల్లలు అయితే పార్సల్ అప్పుడే ఓపెన్ చేయడం అయింది, తినడం కూడా అయిపోయింది. నూడిల్స్ కూడా పార్సల్ చేయడం అయింది, ఓపెన్ చేసుకొని తినడం కూడా అయిపోయింది. సో ఇక్కడైతే నేను ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ అయితే ధనియాలు తీసాను. ఇంకా ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఇంకా లాక్మే అనమాట. లాక్మే మాయిశ్చరైజర్ అనేది మనకి చాలా అంటే చాలా బాగుంటుంది ఫేస్కి. నేనైతే కంటిన్యూ అదే యూజ్ చేసుకుంటాను. ఇంకా సన్ స్క్రీన్ అయితే వావ్ సన్ స్క్రీన్ అయితే చాలా బాగుంటుంది. కాస్ట్ ఎక్కువ ఉంటుంది బయట, మనకి d.మార్ట్లో అయితే తక్కువగా వస్తుంది అనమాట. ఇంకా బూస్ట్, ఇంకా సర్ఫ్, ఇంకా మనకి ఇంట్లో సరిపడిన. సో ఇక్కడైతే నేను సర్ఫ్ ఎక్సెల్ చూపిస్తున్నాను. మనకి కొత్తగా న్యూ బాటిల్ వచ్చేసింది సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అనేది. ఎందుకంటే మనకి సర్ఫ్ ఎక్సెల్ సర్ఫ్ ఉంటుంది, ఇంకా లిక్విడ్ ఉంటుంది. సో ఇప్పుడైతే న్యూ ట్రెండింగ్ అయితే మనకి సర్ఫ్ ఎక్సెల్ అనేది ఇలా న్యూ బాటిల్ వచ్చిందనమాట. ఏరియల్ బాటిల్ టైప్లో వచ్చేసింది. నేనైతే ఎక్కువగా యూజ్ చేసుకుంటాను లిక్విడ్. వాషింగ్ మిషన్లో కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇంకా మన గోల్సరీ అయితే ఓడోనిల్, మన రూమ్ ఫ్రెషర్ ఉంటుంది కదా, అదైతే చాలా బాగుంటుంది. నేనైతే డైలీ తెస్తాను ఇది. సో వన్ మంత్కి ఒకసారి అయితే ఒక బాటిల్ అయితే అయిపోతుంది. మా బెడ్రూమ్లో అయితే సూపర్గా ఉంటుంది అనమాట స్మెల్. ఇంకా ఆయిల్, ఇంకా బిస్కెట్స్, ఇంకా మనం టిఫిన్ రెసిపీస్ ఉంటాయి కదా అవి కూడా. ఇంకా చక్రా గోల్డ్ టీ అయితే నేను కంటిన్యూ యూజ్ చేస్తాను. ఇది మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది టీ అయితే. నేను కంటిన్యూగా ఇదే యూజ్ చేసుకుంటున్నాను. సో గ్రీన్ కలర్ ప్యాకెట్ అయితే యూజ్ చేసుకోండి. సో ఇక్కడైతే మమ్స్ మ్యాజిక్ బిస్కెట్ నాకు ఇష్టమని నేను తీసుకొచ్చుకున్నాను. సో నేనైతే సరిపడా తెచ్చుకుంటాను వన్ మంత్కి సరిపడా అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే బాదం పప్పులు. బాదం పప్పులు అంటే మనం నానబెట్టుకొని తినడానికి, ఇంకా సమ్మర్ కదా బాదం పాలకు చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయని తీసుకొచ్చాను. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్, ఇంకా పౌడర్స్, ఇంకా వచ్చేసి అయితే సోప్స్ అనమాట. సంతూర్ ప్యూర్ గ్లో అంటే మనకి సంతూర్ గ్లిజరిన్ సోప్ వస్తుంది. ఇదైతే చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా వైట్గా అవుతారు. నేనైతే ఇంకో వీడియోలో కూడా చూపించాను మీకు. సో అది కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఏంటంటే నివియా మాయిశ్చరైజర్ అంటే మనకి బాడీ లోషన్ ఉంటుంది కదా, సో అదనమాట. నేనైతే ఇదే ఎక్కువ యూజ్ చేసుకుంటాను. ఆయిల్ అనేది ఎక్కువగా ఉండదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది ఈ మాయిశ్చర్ అనేది, చాలా ఫ్రెష్గా ఉంటుంది నివియా బాడీ లోషన్ అయితే. సో ఇంకా అయితే మనకి పప్పులు ఉప్పులు ఇంకా ఉంటాయి కదా, అవన్నీ మనకి దగ్గర ఓపెన్ చేసి చూపిస్తున్నా ఒక్కొక్కటి. ఇంకా ఇక్కడైతే టూ ప్లేట్స్ అయితే తీసుకున్నాను. d.మార్ట్లో మనకి కొత్త ఐటెం వచ్చిందంటే అది మన ఇంట్లో ఉండాల్సిందే అనమాట. అందుకనే నేను తీసుకున్నాను. సో చాలా ముద్దుగా బొద్దుగా ఉన్నాయని టూ అయితే తీసుకున్నాను. పిల్లలకు కూడా కావాలన్నారని తీసుకున్నాను. ఇంకా వచ్చేసి అయితే తినడానికి అవి, ఇంకా స్నాక్స్, పేస్ట్, ఇంకా క్రీమ్ వచ్చేసి అయితే ఫెయిర్ ఎవర్ అనమాట. ఫెయిర్ ఎవర్ అనేది మనకి చాలా బాగుంటుంది ఫేస్కి అయితే. ఎక్కువగా పింపుల్స్ ఉన్న వారికైతే చాలామంది యూజ్ చేసుకోండి ఫెయిర్ ఎవర్ అనేది. ఇంకా సోప్స్, పేస్ట్లు, ఇంకా స్క్రబ్బర్స్ ఇవన్నీ మనకి సిప్పులే అనమాట. ఇవన్నీ డైలీ ఉండేవి మనకి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకో కవర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడైతే షుగరు, ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ అనమాట. మనం వన్ మంత్కి సరిపడా ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకుంటాను. నాకైతే సిక్స్ సరిపోతాయి, అందుకని నేను సిక్స్ తీసుకొచ్చుకున్నాను. ఇంకా రెసిపీస్ ఎక్కువ చేస్తాను నేను, అందుకని కొంచెం ఎక్కువగానే తెచ్చుకుంటాను ఒకేసారి, మళ్ళీ మళ్ళీ వెళ్ళి తెచ్చుకోకుండా. సో ఇక్కడైతే నేను గాజుదనమాట ప్లేటు, ఇది రెసిపీ చేస్తాను కదా దాని మీద అది తీసుకున్నాను. ఆల్రెడీ నేను చిన్నది తీసుకున్నాను, ఇప్పుడు కొంచెం పెద్దది తీసుకున్నాను. ఈ సైజు దొరకలేదని ఇప్పుడు దొరికిందని తీసుకున్నాను. ఇంకా సాల్ట్, ఇంకా ఆయిల్, ఇంకా పప్పులు ఉంటాయి కదా మన ఇంట్లో సరిపడా, ఇవన్నీ అయితే తీసుకున్నాను. ఫైనల్లీ అయితే మన సరుకులన్నీ ఎక్కడైతే ఉన్నాయి చూడండి ఎన్ని తీసుకొచ్చానో. బిల్లు మాత్రం చాలా అయిపోయింది, ఎందుకంటే నేను వన్ మంత్కి ఒకేసారి తెచ్చి పెట్టేసుకుంటాను, మళ్ళీ మళ్ళీ వెళ్ళకుండా ఇంట్లో సరిపడా ఒకేసారి తెచ్చి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఒక్కొక్కటి తీసి సర్ది పెట్టేసుకోవాలి కిచెన్లోకి అన్నీ తీసుకేసుకొని. ఇంకా లైజాలు ఇలాంటివి అన్నీ చిన్న చిన్న వస్తువులు అన్నీ తీసుకొచ్చుకొని ఇంకా కిచెన్లో సర్ది పెట్టేసుకుందామని అన్నీ ఇక్కడ పెట్టేసాను. వీడియోస్ వీడియోస్ కోసం ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా ఏంటంటే మనకి చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, నేను అవన్నీ ముందే కడిగేసి పెట్టేసుకుంటాను అనమాట. ఎందుకంటే సరుకులు తెచ్చుకున్నాక మనం అన్నీ అందులో పెట్టేసుకోవచ్చు. నేను ఎప్పటికప్పుడే నీట్గా సర్ది పెట్టేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ సరుకులు వేసుకున్నాక కడగలేము కదా, అందుకని ఖాళీ అయినప్పుడల్లా నేను కడిగేసి పెట్టేసుకుంటాను. అప్పుడు ఇవి గ్రోసరీ తెచ్చుకున్న తర్వాత అందులో యాడ్ చేసుకుంటాను మొత్తం. సో ఫైనల్ అయితే ఇలా ఉన్నాయి. మనం ఒక్కొక్కటి సర్ది పెట్టేసుకున్న సరే కనీసం వన్ అవర్ అయినా పట్టేటట్టుంది. అందుకని కొన్ని వరకు అయితే సర్దేసి మళ్ళీ వీడియో తీసుకుంటూ మళ్ళీ కొన్ని సర్ది పెట్టేసుకొని మళ్ళీ వీడియో తీసుకుంటున్నాను. ఇంకా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, అవి కూడా చూడండి. ఇంకా కిచెన్ టిప్స్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఫేస్కి సంబంధించిన క్రీమ్స్, ఇంకా ఇంట్లో మనకి డైలీగా ఫేస్ Packs ఉంటాయి కదా, అవి కూడా నేను వీడియోస్ పెట్టాను, అవి కూడా చూడండి.
Bodies.
న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే యూజ్ చేసుకోవచ్చు.
Human body.
ఇంకా కామెడీ వీడియోస్ కూడా ఉన్నాయి, వాచ్ చేయండి, చాలా బాగుంటాయి నా వీడియోస్ కూడా. సో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేనైతే డైలీ లైవ్ కూడా పెడతాను సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత. ఫైనల్ అయితే ఇక్కడ సగం వరకు అయితే సర్ది పెట్టేసుకున్నాను, ఇంకా సగం అయితే మిగిలిపోయాయి, ఇవి కూడా సర్ది పెట్టేసుకోవాలి. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ. ఫైనల్లీ అయితే మనం సరుకులు మొత్తం సర్ది పెట్టేసుకున్నాం. ఇక్కడైతే చూపిస్తున్నాను మీకు కొన్ని వరకు అయితే. సో తర్వాత మళ్ళీ సర్ది పెట్టేసుకుంటాను.
Noodles తినిపో.
ఫైనల్ అయితే అయిపోయింది మన వీడియో అయితే. చాలా thank you so much last వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thank you so much.